తీసుకొస్తాం. చూడు ఎంత బాగా ఉందో. చూడు.
నేను ప్రభు మాటను బట్టి మీతో చెప్పినదేమనగా, ప్రభు రాకడ వరకు సజీవులమై నిలిచిన మనము నిద్రించిన వారి కంటే ముందుగా ఆయన సన్నిధిని చేరము. అదేనా? ఆర్భాటంతోనూ ప్రధాన దూత శబ్దంతోనూ దేవుని బూరతోనూ పరలోకం నుండి ప్రభు దిగి వచ్చును. క్రీస్తు నందుండి
చూడు ఎలా ఎలా చూడు ఎలాగొస్తారు యేసుప్రభు వారు? మామూలుగా కాదు, రహస్యంగా కాదు. అందుకనే దేవుడు రాకడ భగవాన్ వచ్చి వెళ్ళిపోయిన తర్వాత తన ప్రజలు తీసుకొచ్చినప్పుడు మహాబూర శబ్దముతో ఆయన ఆర్భాటం, చాలా గొప్ప ఆర్భాటంతో
ప్రధాన దూత శబ్దంతోనూ దేవుని బూరతోనూ పరలోకం నుండి ప్రభు దిగి వచ్చును.
పరలోకము నుంచి ప్రభు దిగి వస్తాడు. అప్పుడు
క్రీస్తు నందుండి మృతులైన వారు మొదట లేతురు.
క్రీస్తు నందు ఉన్న మొదటి వారు యోబు గారు మృతులైన, మనం ఇంకా సజీవులుగా ఉన్నాం.
మృతులైన వారు
కానీ మృతులైన వారి గురించి ఏంటి, ఎప్పుడు వస్తారు యోబు గారు మరలా అంటే మరలా యేసు ప్రభు వచ్చినప్పుడు ఆయన తీసుకుని వస్తాడు. ఈ ప్రపంచంలో ఏ దేవుడు, ఏ దేవత, ఏ బాబా ఎవరు చెప్పరు. ఎందుకంటే అందరూ చనిపోతారు. మంచి పనులు చేస్తే మహానుభావులు అవుతారు. గాంధీలాగా దేశం కోసం పోరాడితే మహాత్ముడు అయిపోయాడు. కానీ అందరూ చనిపోయారు. కానీ తిరిగి లేచింది ఎవరు? యేసు ప్రభు ఒక్కడే. కనుక మరలా నేను తీసుకొని వస్తానని చెప్పింది ఒక్కడే యేసు ప్రభు ఒక్కడే. సో అందుకని యోబు గారు మనం భయపడిన అవసరం లేదు. మరలా చనిపోయినటువంటి యోబు ఏం చేస్తాడంట, క్రీస్తునందు మృతి పొందాడు. అందుకని యేసు ప్రభును యేసు ప్రభు వారిని నమ్మినందుకు కనుక మరలా ఆయన తీసుకొని వస్తాడు. గుర్తు పెడతాడు, ప్రభు నువ్వు వచ్చేటప్పుడు యోబు గారిని తీసుకొని రాబోతున్నందుకు నీకు వందనాలు, గొప్ప నిరీక్షణ. కనుక మేము వెళ్ళింటాం హైదరాబాద్కు, యోబు గారిని తీసుకెళ్ళి మేము తీసుకొని వస్తాం కదా వచ్చినప్పుడు, నాలుగు రోజులు ట్రిప్పు, కానీ నాలుగో రోజు తీసుకొని వస్తాం. అలాగే యేసు ప్రభు వారు తీసుకెళ్ళారు. కనుక ఆయన వచ్చినప్పుడు తీసుకొని వస్తారు. తర్వాత
ఆ మీదట సజీవులమై
నిలిచింది మనం
నిలిచి మనము వారితో కూడా ఏకముగా ప్రభుని ఎదుర్కొంటాము. ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనుక్కోబడును.
చూసావా ఎలాగా రాయబడిందో? నిలిచిపోయిన మన పరిస్థితి ఏంటంటే వాళ్ళు వచ్చేటప్పుడే కింద నుంచి కూడా ఏమవుతుంది, మనము మనం కూడా ఎత్తబడతాం. ఎలా వెళ్ళిపోతాం అంటే అక్కడే రాయబడుతుంది ఏమని, మేఘం వలె మనము మేఘములతో మనము ఎత్తుకోబడతాం. హెలికాప్టర్లు ఎలాగైతే పైకి ఎత్తుకుపోతాయో చూడు, భూమి మీద ఉన్న మనుషులను చూడు ఏరోప్లేన్ తీసుకొని పైకి తీసుకెళ్ళిపోతుంది కదా, ఆశ్చర్యం కదా. ఎన్ని కిలోమీటర్ ఎన్ని కిలోలు ఎత్తుకుపోతాం, టన్నులు టన్నులు. అలాగే మనం ఏంటంటే మనము దేవుడు మేఘాల పైన తీసుకొని పోతాడు. ఎవరిని? మన ప్రియులందరినీ కలుసుకోవడానికి తీసుకొచ్చిన ప్రభువుని కలుసుకోవడానికి వెళ్తాం మనం. కనుక మనం ఏం చేయకుండా దుఃఖపడిపోకుండా ప్రభు ఆ రోజు కోసం నేను కూడా సిద్ధపరచుకుని ప్రార్థన చేసుకుంటాం. కనుక వస్తున్నప్పుడు ఆయన తీసుకొని వస్తాడు. ఇంకా ఆయనకు బాధలు ఉండవు, ఇంకా రోగాలు ఉండవు, ఇంకా ఉండదు. అంతా వాళ్ళు పరిశుద్ధులు తెల్లని వస్త్రాలు వేసుకుని వస్తారు. ఓకేనా? ప్రేమ యేసయ్య మీ దాసులను జ్ఞాపకం చేసుకుని యేసుక్రీస్తు నామములో తండ్రి ప్రభా, నీ దాసులకు తండ్రి ప్రభా, నీ సమస్త తండ్రి ప్రభా, తండ్రి జ్ఞాపకం చేసుకో ప్రభా.
హల్లెలూయా. స్తోత్రం ప్రభా.
యోబు గారిని మళ్ళా నువ్వు తీసుకురాబోతున్నారు నువ్వు దాని గొప్ప శబ్దముతో, ప్రధాన దూత శబ్దములతో మేఘాలపై రాబోతున్నాడు.
హల్లెలూయా. ఆమేన్, ఆమేన్.
అయితే నిలిచి మేము ప్రభా యోబు గారు వచ్చినప్పుడు మేము కూడా ఎత్తబడతాం.
హల్లెలూయా.
సహోదరి ఎత్తబడుతుంది, భయపడిన అవసరం లేదు. ఆ రోజు యోబు గారు చూస్తారు, ఎంతో ఆనందపడతాం మేమంతా కూడా. ఇంకా మీద మరణం మాకు మీద లేదు అసలు కూడా. మరణం అనే ప్రభుత్వం మా మీద చేయదు. కనుక దుఃఖపడుతున్న నిమిత్తం ఈ సంగతులు మీకు రాయించున్నానని చెప్పిన మాట బట్టి ప్రభా ఈ మాట తెలియజేస్తున్నాం ప్రభా.
ఆమేన్.
పిల్లలు నలుగురు ఆడపిల్లలు ప్రభా, ఒక కుమారుడు, అందరినీ ఓదార్చండి, ధైర్యపరచండి. వారి భవిష్యత్తులని మంచి చక్కగా చేయమని.
హల్లెలూయా.
మా నాన్న చనిపోయిన తర్వాత మరి ఐదు మంది వివాహాలైనాయి తండ్రి ప్రభా, ఇద్దరు వివాహాలైనాయి. ఆ రీతిగా నా సహోదరి పక్షంలో నీవు ఉండి అన్నీ చక్కబెడతావని నమ్మొచ్చు. రాబోయే నాళ్ళు చక్కగా ప్రార్థన చేయడానికి సహాయపడండి. వాళ్ళ బంధువులు ఇంకా స్నేహితులు నమ్ముకోకపోతున్నా యేసుక్రీస్తు నిజమైన దేవుడు అని తెలుసుకోండి. మోక్షానికి తీసుకెళ్లే దేవుడు అని వాళ్ళందరూ తెలుసుకుని సహాయపడండి. విశ్వాసంతో యేసునామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి.
ఆమేన్, ఆమేన్.
యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం.
ప్రవేశ
బోలో క్రీస్తు మహారాజుకే.
జై.